Hello guys, welcome to Share Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే రెండు పథకాలు అయితే అమలు చేసి బ్యాంకులో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ తెచ్చింది కాబట్టి రైతు భరోసా, rythu runamafi ఈ రెండు పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది. ఏ జిల్లాలకు అమలు చేస్తుంది, ఎప్పటి నుంచి అమలు చేస్తుంది, ఎంతెంత డబ్బులు జమ చేస్తుంది దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిల్హోన్ చేసుకోండి. అలానే మీకైతే రైతు భరోసా, rythu runamafi ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు పడుతున్నాయో లేవో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. మొత్తానికైతే ఎలక్షన్స్ టైంలో రైతు భరోసా, rythu runamafi ఈ రెండు పథకాలకు సంబంధించిన హామీ తెచ్చారు కాబట్టి ఈ రెండు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే క్యాబినెట్ భేటీ కూడా కాబోతుంది ఈ రెండు పథకాలకు సంబంధించింది. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయితే కాబట్టి వర్షాకాలం సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయాలనేసి ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుంది. తొలుత మనకు వచ్చేసి rythu runamafi చూసుకుంటే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే rythu runamafi తీసుకున్నారో వాళ్ళకైతే కాంగ్రెస్ తెలంగాణ అధికారం వచ్చిన వెంటనే rythu runamafi చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది. ఇప్పటికే మనకైతే మూడు విడతల్లో రూపాయి నుంచి రెండు లక్షల లోపు rythu runamafi అయితే కొంతమంది పూర్తి చేశారు, కొంతమంది పూర్తి చేయలేదు. ఎవరికైతే rythu runamafi సంబంధించిన డబ్బులు అయితే జమ కాలేదో వాళ్ళకైతే మరి కాసేపట్లో rythu runamafi సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తారంట. కాబట్టి మొత్తానికి ఇది శుభవార్త అని చెప్పొచ్చు. కొంతమంది రైతులు అయితే ఫోన్ నెంబర్కి ఆధార్ కార్డు, పాస్బుక్ లింక్ చేసుకోలేదు కాబట్టి వాళ్ళకైతే ఈ rythu runamafi సంబంధించిన పథకం అయితే అమలు చేయలేదు. కాబట్టి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం గ్రహించి మళ్ళీ ఎవరైతే rythu runamafi కాలేదో రూపాయి నుంచి రెండు లక్షల లోపు వాళ్ళకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే మళ్ళీ అయితే డబ్బులు అయితే జమ చేయబోతుంది ఈ రోజు మరి కాసేపట్లో. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మొత్తానికి అయితే ఈ rythu runamafi సంబంధించింది అయితే మరి కాసేపట్లో జమ చేయబోతున్నారు. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ rythu runamafi సంబంధించిన పెట్టుబడి సంఘ డబ్బులు అయితే విడుదల కాదు మీ బ్యాంక్ ఖాతాలోకి. అలానే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. రైతు భరోసా గత ప్రభుత్వం రైతు బంధుగా, ఇప్పుడున్న ప్రభుత్వం రైతు భరోసాగా రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తుంది. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచే వెంటనే రైతు భరోసా కింద ఎకరానికి పదహైదు అయితే విడుదల చేస్తాం పెట్టుబడి సాయంగా అని చెప్పింది. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి దాదాపు ఎనిమిది నెలల పైన అవుతుంది. ఇంకా ఈ పథకం అమలు చేయలేదనేసి ఇటు రైతుల దగ్గర నుంచి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతుంది. ఎకరానికి ఏడు ఐదు వందల చొప్పున పది ఎకరాలకి, అంటే ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్యలో ఏ రైతులకైతే ఉంటుందో ఆ రైతులకైతే ఈ పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు ఈ రోజు అయితే. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. పది ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న రైతులకైతే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయరు. పది ఎకరాల కన్నా తక్కువ ఉన్న రైతులకు మాత్రమే పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తారు ఈ రోజు అయితే. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి చాలా మందికి ఈ విషయం తెలియదు. ఈ రోజు ఈ rythu runamafi, రైతు భరోసా ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నా అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మీరు ఆన్ చేసుకోండి. Thank you watching. Thank you.